ఏమి జీవితం రా నాది. తనతో కలిసి ఉండాలని ఎన్నో ఆశలు పెంచుకున్నాను. కలిసి బ్రతకాలని ఎన్నో కలలు కన్నాను. తనతో మాట్లాడడంలోనే ఇన్ని రోజులు గడిపేశాను. కానీ ఇప్పుడు తన మాటలు లేవు, తన చూపులు లేవు, తన తోడు లేదు, తనే లేదు. కలలుగన్న ప్రేమ కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. అయినా నా జీవితంలో తన బంధం ఎంత విచిత్రమో కదా. ఏమీ కాని తను దగ్గరయ్యింది, అన్నీ తనే అనుకునే లోపే దూరం అయ్యింది. బాధగా ఉంది. మోయలేనన్ని జ్ఞాపకాలనిచ్చి జీవితాంతం బాధ్యతగా వాటిని మోస్తూ ఉండమని చెప్పి దూరమైన తనని తలుచుకుంటే చాలా బాధగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.